ఈ ఫిషింగ్ హార్బర్ లో చూసుకుంటే తమిళనాడు కంటే మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడినే ఉంది.
నమస్తే, నేను మీ Gangaputra bunny.
ఈ కన్యాకుమారిలో ఉన్న ఫిషింగ్ హార్బర్ చూడడానికి గల్లీలు మొత్తం తిరగాల్సి వస్తుంది. మొత్తానికి ఫిషింగ్ హార్బర్ చేరుకున్న చూడడానికి నా రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. చూస్తున్నారు ఎంత పెద్ద బోట్లు ఉన్నాయి. బండి మీద ఎంత స్పీడ్ వెళ్ళినా సరే తరగడం లేదు, జెట్టి అంత పెద్దగా ఉంది.
వాళ్ళు శ్రీకాకుళం జిల్లా నుంచి వలసకి కన్యాకుమారి కూడా వస్తున్నారు అనమాట. ఈ బోట్లు అంటే పనిచేస్తారు. మీరు ప్రజెంట్ ఏదైతే బోట్లో ఉన్నారో ఈ బోట్లో పనిచేస్తారో. ఇది వరకు కూడా చాలా మంది అనమాట చనిపోయారు అనమాట. ఇగో ఇక్కడ వైర్ కనిపిస్తుంది కదా, ఈ వైర్ ఏంటంటే లాగేటప్పుడు సడన్ గా వచ్చేసి తనకి ఇక్కడ తగులుకొని చనిపోయారు అనమాట. చాలా పర్సన్స్, ఇద్దరు 2-3 పర్సన్స్ కూడా చనిపోయారు ఇక్కడ. సో ఏంటంటే ఇలా వలసలు వెళ్ళి మరి కష్టపడేసి డబ్బులు సంపాదించేసే ప్రయోజనం లేకపోతుంది అనమాట. మన ప్రభుత్వం నేను ఒకటే చెప్తున్నా, మన శ్రీకాకుళం జిల్లాలో కానీ ఒక్క జెట్టి ఉన్నా సరే నేను చెప్తున్నా కదా, 80% వరకు వలసలు ఆపగలం మనం, 80% వరకు. ఈ కన్యాకుమారి కేవలం మనం 20% వరకు మాత్రమే వస్తున్నారు. కానీ వేరవల్ జెట్టిలో దగ్గర దగ్గరగా మన ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో 80% వరకు మొత్తం యారాలు మాత్రమే వెళ్తున్నారు. సో ఏంటంటే ఇంత డెవలప్ అయింది కదా, నేను చెప్తున్నా కదా, ఈ తమిళనాడులో ఈ కన్యాకుమారిలోనే రెండు జెట్టీలు ఉన్నాయంటే సిగ్గుపడాలన్నమాట. నిజంగా చెప్తున్నా, ఈ మాట నేను చెప్పుకోవడం కూడా సిగ్గుపడుతున్నా. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్కరు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మత్స్యకారుల మీద మీకు మన మత్స్యకారులు చెప్తున్నా కదా, ఎప్పుడు చూసినా సరే ఈ ఎలక్షన్లు ఈ రాజకీయాలు ఇవి మాత్రమే కానీ మత్స్యకారుడు బాగుపడాలి, ఇంకా మనకి జెట్టి కావాలని పోరాటం కానీ ఇలాంటివి ఏం లేవు. ఇదంతా తెలియదు మీకు. ఇంకా మొత్తం ఇంకా వలసలోనే చేస్తారు ఇంకా మొత్తం. ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నా అంటే నిజంగా చెప్తున్నా, ఇది మొత్తం ఇంత డెవలప్మెంట్ చూసేసరికి నాకు నిజంగా చెప్తున్నా రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంత డెవలప్మెంట్ ఇక్కడ ఉంది ఈ తమిళనాడులో. కేవలం ఈ ఒక్క కన్యాకుమారి అనమాట. ఈ కన్యాకుమారి ఒక ఊర్లోనే రెండు జట్టీలు ఉన్నాయన్నమాట. ఇది పెద్ద జట్టి, ఇది ప్రజెంట్ మనం ఉన్నాం కదా, ఇది పెద్ద జట్టి అనమాట. దగ్గర దగ్గరగా ఇక్కడ ఏం లేదనుకున్నా సరే 1000 బోట్ కంటే ఎక్కువ ఉంటది అనమాట. ఒక్క ఊర్లో 1000 బోట్ కంటే ఎక్కువ ఉందంటే జస్ట్ ఒక జట్టి ఇది. ఇంకా చిన్న జట్టి కూడా ఉంది, ఇంకా ఇక్కడ మరి ఊర్లో ఉండే చిన్న చిన్న జట్లు కూడా ఉన్నాయన్నమాట. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అంటే దీంట్లో ఇన్ని జట్టీలు ఉన్నాయి కదా, దీంట్లో ఒక్క జట్టి ఉన్నా సరే మా శ్రీకాకుళం చాలా అభివృద్ధి చెందేది అనమాట. నిజంగా చెప్తున్నా, మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో మొత్తంలో కల్లా మన శ్రీకాకుళంలోనే కేవలం వలసలు ఎక్కువ ఉన్నాయన్నమాట. దానికి కారణం ఏంటంటే శ్రీకాకుళంలో అందరు కాదు, కేవలం మత్స్యకారులు మాత్రమే, కేవలం మత్స్యకారులు మాత్రమే వలసకి వెళ్ళిపోతున్నారు. దానికి ఇగో ఉదాహరణ నా వీడియోసే, నేను ఆల్మోస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వీడియోస్ దానికి ఎగ్జాంపుల్ అనమాట. కేవలము ఎంత మొత్తం 100లో 80% వరకు గుజరాత్ లో వెళ్తారనమాట వలసగా. గుజరాత్ లో 9 నెలలు వేట్ చేస్తే దాంట్లో 10% ఇక్కడ ఈ కన్యాకుమారి ఉంది కదా, ఈ కన్యాకుమారికి వస్తారు, 10% కన్యాకుమారికి వస్తారు.
ఈ కన్యాకుమారిలో బోట్లతో పాటు చేపలు కూడా పుష్కలంగా ఉంటాయి. కేవలం ఈ కన్యాకుమారిలో ఉన్న రెండు జట్టీల్లో ఒక్క జట్టి కూడా మన శ్రీకాకుళంలో ఉంటే మొత్తం రూపురేఖలు మారిపోతాయి మత్స్యకారులు. ఈ ఫిషింగ్ హార్బర్ చూస్తూ ఉంటే తమిళనాడులో ఉన్న మత్స్యకారులు చాలా అదృష్టవంతులని చెప్పగలను. కానీ మా జిల్లాలో ఒక్క జట్టి ఉన్నా సరే ఇలా పక్క రాష్ట్రాల గురించి గొప్పగా చెప్పుకోలేను కదా. ప్రస్తుతం నేను క్రిస్మస్ సమయంలో వచ్చాను కనుక బోట్లన్నీ కట్టేయడం జరిగింది. కేవలం ఇక్కడ మాత్రమే కాదు, ఈ కన్యాకుమారిలో మరొక ప్రదేశం కూడా వెళ్తున్నాను.
ఈ తమిళనాడు కూడా మన ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రభుత్వమే కదా, ఎందుకు మత్స్యకారులకి ఎక్కడ ఎందుకు న్యాయం జరుగుతుంది, అక్కడ ఎందుకు న్యాయం జరగట్లేదు? దీన్ని ఎదిరించేవాడు ఎవరు లేరు, అడిగేవాడు కూడా ఎవరు లేరు. ప్రతిసారి ఎలక్షన్ అప్పుడు ఇచ్చేస్తాం వచ్చేస్తాం ప్రతి ఒక్కరు మాటలే కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఒక రకంగా చెప్పాలంటే మనం పెట్టిన ఓగాడేకి 300 కోట్లు అయింది. కేవలం ఒక్కరోజు 300 కోట్లు అయింది. మా దగ్గర మినీ జెట్టి కేవలం 15 నుంచి 20 కోట్లు మాత్రమే అవుతుంది. అదే 300 రూపాయలకి, అదే 300 కోట్లకి మినీ జెట్లు 10 నుంచి 15 వరకు కట్టొచ్చు. అంటే మన రాష్ట్రంలో మన జిల్లాలు కూడా ఎంత డెవలప్మెంట్ అయితే ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా ఎందుకు ఆలోచించారంటున్నా మన ప్రభుత్వం. కేవలం మన ఆంధ్రప్రదేశ్ లో 4 నుంచి 5 జట్టీలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో పెద్ద జట్టి ఒకటే విశాఖపట్నంలో ఉన్న హార్బర్, అది ఒకటి మాత్రమే పెద్దది, మిగతావన్నీ చిన్న హార్బర్లే. అదే తమిళనాడుతో పోల్చుకుంటే 14 జట్టీలు ఉన్నాయి. 10 పెద్ద జట్టీలు హార్బర్లు, 10 పెద్ద హార్బర్లు ఉన్నాయి, మిగతా చిన్న 4 ఉన్నాయి. అంటే ఎంత డెవలప్మెంట్ అయిందో ఒకసారి ఆలోచించండి. తమిళనాడులో ఇంత డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు అవడం లేదు? అక్కడ కూడా ప్రభుత్వమే కదా, అక్కడ కూడా మత్స్యకారులు ఉన్నారు కదా. ఒక శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే 100లో 80% వరకు మత్స్యకారులు మొత్తం వలసగానే వెళ్ళిపోతున్నారు. గుజరాత్ కి, కర్ణాటక, తమిళనాడు మొత్తం వలసగానే వెళ్తున్నారు. ఈ బాధను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎంతో మంది చనిపోతున్నారు, ఎంతో మంది అక్కడ గాయాలు గురవుతున్నారు. ఇవన్నీ మన ప్రభుత్వం దృష్టికి వెళ్తున్నాయి, కానీ ఎందుకు పట్టించుకో? రీసెంట్ గా మా మత్స్యకారులు జరిగిన ఒక సేదు విషాదం గురించి చెప్తా వినండి. నాకు తెలిసిన ఒక అబ్బాయి గుజరాత్ వేటకి వెళ్ళాడు. వరుసగా మన శ్రీకాకుళం జిల్లా నుంచి గుజరాత్ లో వేటకి వెళ్ళాడు అనమాట. సో మా దగ్గర ఆల్మోస్ట్ 100లో 80% వరకు గుజరాత్ వెళ్తారు మత్స్యకారులు మొత్తం. అదే వెళ్ళిన తర్వాత తను వేటకి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ 15 రోజుల లోపల అయిపోయింది. ఈలోగా వీళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు అనమాట. చనిపోయిన తర్వాత ఆయన సముద్రంలో ఉన్నారు కదా, సముద్రంలో ఫోన్లు ఉండవు, ఏముండవు. సో ఈ విషయాన్ని అయితే వాళ్ళకి అతనికి ఎంతో చెప్పడానికి ట్రై చేసినా సరే అవడం లేదు. చనిపోయిన ఒక 5 రోజుల తర్వాత వేరే వాళ్ళ దగ్గర నుంచి వైర్లెస్ లో చెప్పారనమాట ఆ పర్సన్ కి. చనిపోయిన 5 రోజుల తర్వాత అక్కడి నుంచి సముద్రంలో నుంచి బయటికి రావడానికి 3 రోజులు పడుతుంది జట్టికి రావడానికి. జట్టి నుంచి మళ్ళీ ఊరికి రావడానికి ఇంకో 3 రోజులు పడుతుంది జర్నీ. కేవలం జర్నీ 6 రోజులు అయితే తెలిసింది పర్సన్కి 5 రోజులు, మొత్తం 11 రోజులు. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత 11 రోజుల తర్వాత తెలిసిందనమాట. చివరికి ఆఖరి చూపు కూడా చూసుకునేటువంటి బాధాకరమైన విషయం మా బ్రతుకులు ఇక్కడ. నిజంగా చెప్తున్నా, అంటే అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే, అన్ని జిల్లాలతో పోల్చుకుంటే కేవలం మా శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే వలసలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కానీ ఇది ప్రభుత్వం గ్రహించలేకపోతుంది, ఎందుకు అర్థం కావడం లేదు నాకు. పనికిరాని ఈవెంట్స్ లో ఇంకా ఏదో చెత్త దాంట్లో అయితే ఇంకా కోట్లు కోట్లు తగలబెడతారు కదా, ఈ జెట్టీలు కట్టడంలో ఎందుకంత ఉపయోగించరు? మన రాష్ట్రాన్ని ఎందుకు డెవలప్మెంట్ చేయరంటున్నా? పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే నిజంగా సిగ్గుగా ఉంది చెప్పుకోవడానికి అయితే. మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మత్స్యకారులు పక్క రాష్ట్రంలో వలసగా వెళ్తున్నారంటే చెప్పుకోవడం కూడా సిగ్గుగా ఉందన్నమాట. ఒక్క జెట్టి లేదయ్యా. ఇంత దారుణమైన బ్రతుకులు బ్రతుకుతున్న మన శ్రీకాకుళం మత్స్యకారులు అయితే దీన్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మన ప్రభుత్వం? అడిగేవారు లేరు, అడిగినా సరే తీర్చేవారు లేరు. ఇంత దారుణంగా ఉంది అనమాట. నాకు ఇది వరకు నా వీడియోస్ లో చాలా మంది కామెంట్ చేశారనమాట, అన్న మీరు శ్రీకాకుళంలో జట్టి లేదంటున్నారు కదా, పోయినసారి జగన్ గారి హయాంలో జట్టి కట్టించారు కదా అని చెప్పారు చాలా మంది. మీరు చెప్పింది నిజమే. పోయినసారి మాకు శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు ఏంటంటే పాకిస్తాన్ దొరికిపోవడం వల్ల అతను వాళ్ళు ఇడిపించే సమయంలో జగన్ గారు మాట ఇచ్చారనమాట. ఎట్లా అంటే, మీ శ్రీకాకుళం వాసులు చాలా ఎక్కువగా వలస వెళ్తున్నారు కదా, సో మీ దగ్గర అయితే ఒక హార్బర్ అయితే నేను నిర్మిస్తాను అనేసి మాట ఇచ్చారు. అదే విధంగా నిర్మించడం కూడా జరిగింది. ఇంకా పనులు జరుగుతున్న మధ్యలోనే అయిపోయింది. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వం మారిపోవడం వల్ల. అట్లీస్ట్ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా దాన్ని పూర్తి చేస్తారని అనుకుంటే అది కూడా పూర్తి చేయడం లేదు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, చూశారు, అది ఇంకా పూర్తి చేస్తానని మాట ఇచ్చారు, కానీ అది కూడా కంటిన్యూ చేయలేదు. ఇంకా అది ఇంకా అలా ఆపేశారు ఇక అంతే. అంటే మా మత్స్యకారుల బతుకులు ఇంకా నాకు అర్థం కావడం లేదు. ఆ ప్రభుత్వం వస్తే అది కట్టి మళ్ళీ మధ్యలో అయిపోయి తర్వాత ఇంకో ప్రభుత్వం అయితే చూసి వెళ్ళిపోవడమేనా, ఇంకా పూర్తయ్యే అవకాశాలు లేవన్నమాట. ఇంకా మా జీవితాలు ఇలా వలసగానే పోవాలి, వలసలు పోయి ఇంకా చావాల్సిందే మా బ్రతుకులు అయితే. కేవలం ఈ కన్యాకుమారిలో ఒక్క ఫిషర్ మ్యాన్ కూడా వలసగా వెళ్ళరంట. నిజంగా ఆ మాట వింటే నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఒక్క ఫిషర్ మ్యాన్ కూడా వేరే స్టేట్ వెళ్ళి పనిచేయడంట, మెయిన్ థింగ్. దానికి కారణం ఏంటంటే, మీరు అనుకోవచ్చు ఈ ఊర్లో రెండు జెట్టీలు ఉన్నాయి కదా, అందరికీ వసతి అంతా ఇంకా పనులన్నీ దొరుకుతాయి కదా మీరు అనుకోవచ్చు. దానికి రీజన్ అది మాత్రమే కాదు, ప్రతి ఊరు కూడా ఒక్కొక్క కిలోమీటర్కి ఇగో ఈ విధంగా ఉన్నది అనమాట. కనిపిస్తుంది చూస్తున్నారు కదా, ఈ రాళ్ళతో ఇలా కడుతున్నారు అనమాట. అంటే దీనివల్ల కెరటాలు రావు, మెయిన్ థింగ్. కెరటాలు రాకుండా చిన్న చిన్న కెరటాల వల్ల లైక్ ఎట్లా అంటే ఒక ఏరు మాదిరిగా, లైక్ ఒక నది మాదిరిగా ఉంటుంది మొత్తం. కెరటాలు లేకుండా ఇట్లా డైరెక్ట్ పోవచ్చు, ఇలా వచ్చేయవచ్చు అనమాట. అట్లీస్ట్ ఇలాంటివి కూడా మాకు కడితే కొంచెమైనా డెవలప్మెంట్ అయితే కదా, మా మత్స్యకారులు కొంచెమైనా న్యాయం చేసినట్టు ఉంటుంది కదా. ఇవి కూడా ఇలాంటివి కూడా కల్పించట్లే కదా మా గ్రామాలకి. శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటిది కూడా ఒకటి లేదు. అరే ఇగో నేను ఇలా మాట్లాడడానికి నిజంగా చెప్తున్నా, నా ఆవేదన అనమాట. ఒక మత్స్యకారుగా చెప్తున్నా, ఎంత దారుణమైన బ్రతుకులు బ్రతుకుతున్న మన శ్రీకాకుళం జిల్లాలో మా మత్స్యకారులు. మీరు అర్థం చేసుకోవట్లేదు, నిజంగా చెప్తున్నా. ఇగో ఇది ఇక్కడ చూసి, ఈ డెవలప్మెంట్ చూస్తే నాకు మత్తిపోతుంది మొత్తం. ఇక్కడ ఉండే ప్రతి ఊరు అనమాట, ఆ జెట్టీలు అన్ని జెట్టీలు నేను తిరుగుతున్నా, ప్రతి ఊర్లో కూడా నేను వెళ్తున్నా. ఆ మత్స్యకారులు ఏ విధంగా ఉంది వాళ్ళకి, మా దగ్గర మత్స్యకారులకి వీళ్ళకి ఎలాంటి డిఫరెన్స్ ఉన్నాయని చూస్తూ ఉంటే, మాదిగో 100లో 10% మాత్రమే డెవలప్మెంట్, 100కు 100% మీరు డెవలప్మెంట్ అనమాట. ఇంకా 90% వెనకబడి ఉన్నాం మేము మత్స్యకారులు. నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వానికి, మన శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు వలసకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఒక్క హార్బర్ కూడా లేకపోవడం వల్ల మాత్రమే. ఒక్క హార్బర్ కూడా లేకపోవడం వల్ల మాత్రమే. మన శ్రీకాకుళం జిల్లా వాసులు వేరే రాష్ట్రానికి వెళ్ళేసి అక్కడ దెబ్బలు తింటున్నారు, అక్కడ పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు, వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నారంటే ఉంటుంది ప్రభుత్వాన్ని. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమా, వచ్చే ప్రభుత్వమా, పోయిన ప్రభుత్వమా, అందరినీ నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీరు ఎవరు మా మత్స్యకారులకి ఎవ్వరు ఒక్కరు కూడా న్యాయం చేయలేదు. ప్రతి ఒక్కరు నేను ప్రశ్నిస్తున్నా. ఇలాంటివి చూసేటప్పుడు మాకు నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఎందుకు పుట్టలేదు మేము అనిపిస్తుంది.
వీళ్ళకున్న ఇంత మంచి సదుపాయాలతో ఎలాంటి తుఫాన్ వచ్చినా సరే ఏం కాదు వీళ్ళకి. ఒక మత్స్యకారుడు అనుకూలంగా వేట చేయాలంటే ఎలాంటి సామాగ్రి ఉండాలో అలాంటివి ఉన్నాయి. అసలు కెరటాలే లేని నిశ్శబ్దాన్ని చూస్తున్నా ఈ సముద్రంలో. నేను కేవలం ఇక్కడున్న మత్స్యకారులకి, మన మత్స్యకారులకి ఎలాంటి డిఫరెంట్ ఉందో మొత్తం కన్యాకుమారి తిరిగి మరి చూపిస్తున్నా. ఈ కన్యాకుమారి మొత్తం అణువణువు చూస్తుంటే మతిపోతుంది. కేవలం ఈ కన్యాకుమారి అనే ఒక ఊర్లోనే ఇంత డెవలప్మెంట్ ఉంది కదా, మన జిల్లాలో ఎందుకు లేదు అంటే.
తమిళనాడులో ఉండే మొత్తం 14 హార్బర్లు ఉన్నాయన్నమాట.
10 పెద్ద హార్బర్లు ఉన్నాయి, 4 చిన్న హార్బర్లు ఉన్నాయి. పెద్ద హార్బర్లు అంటే మన విశాఖపట్నం కంటే చాలా పెద్ద హార్బర్లు అవి. 14 హార్బర్లు ఉన్నాయి. కేవలం అవి మాత్రమే కాదు, ప్రతి గ్రామానికి కూడా ఇలాగ రాళ్లతో కట్టబడి ఉన్నాయి అనమాట. మొత్తం మినీ చెట్లు అనుకుని ఇట్లాంటివి ఇవి లెక్కేడే వాళ్ళు. ఇలాంటివి ప్రతి గ్రామానికి కూడా ఉన్నాయన్నమాట. కేవలం ఈ కన్యాకుమారిలోనే దగ్గర దగ్గరగా నా కళ్ళతో చూసినవి ఏం లేదనుకున్నా సరే ఒక 30 వరకు ఉంటాయి ఇలాంటివి, కేవలం ఈ కన్యాకుమారి అనే ఊర్లో. మేమేమనుకుంటున్నామంటే ఇలాంటివి కానీ మన శ్రీకాకుళంలో ఒక్కొక్క ఊరుకున్నా సరే 100లో 80% వరకు వలసలు ఆపొచ్చు మొత్తం. అంత అంటే అసలు కెరటాలు రావన్నమాట. మొత్తం ఆ రాళ్లతో కెరటాలు మొత్తం అణచివేసి కెరటాలు రాకుండా చేస్తాయి. ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చెరువు అనుకున్నారేమో, సముద్రమే ఇది. కెరటాలు లేవు, అస్సలు కెరటమే ఉండదు, మొత్తం చెరువు మాదిరి అయిపోయింది అనమాట. ప్రతి గ్రామస్తుల వాళ్ళు ఇక్కడ నిజంగా చెప్తున్నాం, తమిళనాడు ప్రభుత్వం మాత్రము మత్స్యకారులు ప్రతి ఒక్కరికి ఇంత మంచి సదుపాయాలు కల్పిస్తున్నారు. మన శ్రీకాకుళంలో ఎందుకు ఏమైంది? మా శ్రీకాకుళం ఏమైనా అన్యాయం చేశారా? మత్స్యకారులు ఏమైనా అన్యాయం చేశారా ప్రభుత్వానికి? ఒక్క హార్బర్ కూడా కట్టించలేకపోయారు కదా. మధ్యలో అయిపోయిన హార్బర్ అయినా కనీసం పూర్తి చేయండి, అట్లీస్ట్ వలసలైనా అవుతాయి కదా, మా మత్స్యకారులు చావులైనా మిగిలి ఉంటాయి కదా. నేను ముందే చెప్తున్నా, ఈ వీడియో రాజకీయ పరంగా అయితే అస్సలు కాదు. కేవలం మా మత్స్యకారులు జరిగిన అన్యాయాన్ని, శ్రీకాకుళంలో మా మత్స్యకారులు జరిగిన అన్యాయాన్ని మాత్రమే నేను గుర్తించి మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. నేను ప్రశ్నిస్తున్నా, ఇక్కడ ఎందుకు సాధ్యమవుతుంది, మన దగ్గర ఎందుకు సాధ్యం అవ్వట్లేదని ఒకసారి ఆలోచించండి. ఇది మా మత్స్యకార సమస్యలు ఇవి. మేము పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇలాంటివి చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మాకు చాలా బాధ అనిపిస్తుంది. మేము ఎందుకు మా ఫ్యామిలీని వదిలేసి ఇంత దూరాన్ని వలసగా ఎందుకు రావాలి మేము? మాకు కూడా ఇలాంటి ఊర్లే కదా, మేము కూడా ఇలాంటి మత్స్యకారులమే కదా. మా దగ్గర ఎందుకు ఇలాంటి డెవలప్మెంట్ జరగట్లేదు? మేమేమైనా అన్యాయం చేసామా? ఇలాంటి ఎందుకు జరగట్లేదు మేము ప్రశ్నిస్తున్నాం అనమాట. అర్థం చేసుకోండి దయచేసి. నా వీడియో పూర్తి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీ అంత సాయంతో ఈ వీడియోని ఇంకా మరికొంతమందికి షేర్ చేయండి, గవర్నమెంట్కి వెళ్ళేంత వరకు సహాయం చేయండి. Thank you so much. జై హింద్, జై మత్స్యకార.